హాయ్ గైస్, ఈరోజు షో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాగార్జున గారు ఇంకా డోస్ పెంచాల్సింది ఉన్నా పెంచింది కరెక్ట్గానే పెంచిండా అనేది కామెంట్ చేయండి. ఈ రోజు అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఈ రోజు చూసినాక షో నాకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు హిట్ అవుతుందేమో, అంటే ఇట్లోకి వెళ్ళిపోతుందేమో. నిన్నటి వరకు ఫ్లాప్ అవుతుంది అనుకున్న షో హిట్ అవుతుంది అనుకుంటున్నాను, బాగా ఫైర్ ఉంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఓనర్స్ టెండెన్స్గా టెండెన్స్ ఓనర్స్గా అయ్యారు. మళ్ళీ వీళ్ళు ఏమైనా తప్పులు చేస్తారా, ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా జరుగుతాయా, వీళ్ళలో కూడా ఏమైనా ప్రౌడ్నెస్ ఏర్పడుతుందా అనేది మనకు కూడా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళకు ఓనర్స్గా ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏమంటారు ప్రౌడ్నెస్ను నాగార్జున గారు ఒక్క ముక్కలో దించి పడేశాడు. వాళ్ళు చేసినటువంటి తప్పులను వీడియోలు వేసి చూపించాడు. రంగు పడుతుంది అన్నట్టుగా ఆడ ఓనర్స్గా ఉన్న అందరి ఫేస్లలో రంగు పడే విధంగా రంగు వేయడం జరిగింది. అదేవిధంగా హరీష్ గారు మారడానికి కారణమైనట్టు రామ్ గారిని, తనుజ గారిని ఆ నాగార్జున గారు మెచ్చుకోవడం జరిగింది. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కెప్టెన్గా demon Pavan తీసుకున్నటువంటి నిర్ణయము చాలా మంచిగా మెచ్యూర్గా ఆలోచించి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రాంగ్ డెసిషన్ సార్, నాకు రాంగ్గా వచ్చినటువంటి కెప్టెన్ వద్దు సార్ అని చెప్పడము చాలా గడుసుండాలి, అందరు కూడా అలా చెప్పుకోలేరు. చెప్పినందుకు అబ్బాయి గ్రేట్ అనిపించింది నాకు. అక్కడ ఈ అమ్మాయి Ritu Chaudhary ఆ captain task లో చేసినటువంటి పొరపాట్లను నాగార్జున గారు వీడియో వేసి చూపించినా కూడా, బయట ఆడియన్స్ చెప్పినా కూడా ఈ అమ్మాయికి తలకు తలకు ఎక్కినటువంటి పైత్యం ఇంకా వదలలేదనిపించింది. ఇంకా అదే అదే ధోరణిలో ఉన్నది ఆ అమ్మాయి అనిపించింది. నాకైతే అలానే అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఇమానియల్ ఆడినటువంటి గేమ్ ప్లే, తనుజ గారు ఆడినటువంటి గేమ్ ప్లే చాలా బాగుందని చెప్పేసి నాగార్జున గారు మెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ Bharani గారు ఆట నుంచి ఎలిమినేట్ అవ్వ అవ్వడంపై Bharani గారు తీసుకో స్టాండ్ తీసుకొని ఉంటే బాగుండు అనిపించింది. తీసుకోలేదు కదా, నాగార్జున గారు తీసుకుంటే బాగుండు అని చెప్పేసి ఆ చెప్ప క్వశ్చన్ చేయడం జరిగింది. ఎవరైనా సంచాలకులు రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నప్పుడు క్వశ్చన్ చేయండి, క్వశ్చన్ చేసి ఆడియన్స్ వదిలేయండి అని చెప్పేసి నాగార్జున గారు ఇచ్చినటువంటి ఇన్పుట్స్ను ఎంతమంది తీసుకుంటారు అన్నది చూడాలి. అదేవిధంగా మన ఏది చాకిని డాకినీల గురించి నాగార్జున గారు వీడియోలు వేసి వీడియోల మీద వీడియోలు వేసేసి వాళ్ళను ఉతికిన విధానం చాలా బాగా అనిపించింది. ఆ మనిషి మర్యాదను అడిగిన విధానం బాగా అనిపించింది. ఇక్కడ సోల్జర్ సోల్జర్ అంటారు, ఆ సోల్జరు ఎందుకు వచ్చిండో అర్థం కావట్లే హౌజులకి. ఇంకా పులిహోర పులిహోర పులిహోరలనే ఉంటాడు తప్ప పులిహోర గురించి తప్ప అతను తీసుకుంటున్నటువంటి డెసిషన్ ఏంటిదన్నది అతనికే క్లారిటీ లేకుండా పోయింది అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన సుమన్ శెట్టి సుమన్ శెట్టి గారిని నాగార్జున గారు మెచ్చుకునే విధానం చాలా బాగా అనిపించింది. ఆయన గేమ్లో కూడా ఇంప్రూవ్ అయ్యిండు, ఆయన గేమ్ తీరు కూడా మార్చుకున్నాడు. ఆ అమ్మాయిని అడిగే విధానం కూడా చాలా బాగా అనిపించింది. ఆ ఇది ఈ రోజు జరిగిందండి షోలో. నాగార్జున గారు టెండెన్స్ని ఓనర్స్గా, ఓనర్స్ టెండెన్స్గా మార్చి ఈ రోజు హౌస్ నుంచి అంటే ఈ విరామం అయింది. రేపటి దాంట్లో ఎలిమినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. ఎలిమినేషన్లో ఎవరయ్యారో మీకు తెలుసు ఆల్రెడీ, మనీష్ మర్యాద ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. ఇది ఈ రోజు షో అండి. ఈ షో పైన మీ అభిప్రాయాలు ఏందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినందుకు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.